బట్ ఫస్ట్ లవ్వే కదా. అంటే నాకు అర్థమైంది ఏంటంటే లవ్కి సెక్స్కి సంబంధం లేదు అనేది అనిపించింది నాకు సినిమా చూసినాక.
హ్మ్. హ్మ్.
అంటే ప్రేమించిన వాడు ఆ అమ్మాయి కాదన్న, ఒకవేళ ఆ అమ్మాయి కొన్ని పరిస్థితుల్లో మారి ఉండదు, నీ కథలో ఒక రకం పరిస్థితులు ఆ అమ్మాయి కానీ ఇంకొక కొన్ని పరిస్థితులు రేప్ అయ్యి ఉండొచ్చు, తెలియకుండా ఆ అమ్మాయి ఇష్టం లేకుండా జరిగి ఉండొచ్చు.
ఆ! ఆ! హ్మ్. అవును.
నువ్వు ప్రేమించిన వాడిని ఆ అమ్మాయిని క్షమాగారు గుణం ఉండాలి.
అవును.
నేను క్షమించలేనప్పుడు ప్రేమ కదా, అంటే సెక్స్ కోసం నువ్వు ప్రేమించావా అనే ఫీలింగ్ కూడా వస్తుంది కదా.
హ్మ్.
అంటే అలాంటి ఉద్దేశం ఏమన్నా ఉందా అసలు మనం చెప్పదలుచుకున్నామా?
లేదు. లేదు. నేను ఇక్కడ ఈ సినిమాని బయట సొసైటీలో ఎంత రియాలిటీ ఏంటి అనేది, అంటే సినిమాటిక్‌గా అయితే అతను నిజంగా క్షమించాలి అమ్మాయిని. అసలు అట్‌లీస్ట్ అమ్మాయి వర్షన్ వినాలి.
వినాలి.
అర్థం చేసుకోవాలి.
అవును అవును,
కానీ ఆ పనులన్నీ ఏమి చేయడు. సో, ఇదే పని బయట 90% ఇదే చేస్తారు.
జరుగుతుంది.
ఇదే చేస్తారు. ఇదే జరుగుతుంది. సో, నేను ఈ సినిమాని మాత్రం ఆ సినిమాటిక్ వేలో ఎళ్ళకుండా బయట ఏది జరుగుతుందో ఆ రియాలిటీ చూపిద్దామనే చేశాను సార్ అంతే.
రియాలిటీ చూపించావు కానీ అట్ the same time ఆ అమ్మాయి అతన్ని ప్రేమిస్తున్నానని చెప్తుంది కానీ నా బాడీ చెడిపోయినా కానీ నేను నిన్నే ప్రేమిస్తున్నాను, నీకోసం ఉన్నాను నేను అని చెప్తుంది కదా.
అవును.
అంటే నువ్వు మళ్ళీ రియాలిటీలో ఉండలేదు కరెక్ట్ అనుకుంటే, రియాలిటీలో అయిపోయినాక ఆ అమ్మాయి మర్చిపోయి ఇంకోటి దగ్గరికి మూవింగ్ ఆన్ అవుతున్నారు ఇప్పుడు జనరేషన్ ఎక్కువ వచ్చి మెజారిటీ. నువ్వు చెప్పే లెక్క ప్రకారం
నో, ఆ అమ్మాయి మొదటి నుంచి చాలా స్ట్రాంగ్‌గా వాడినే ప్రేమించింది.
ప్రేమించింది,
అసలు వీడిని ఎప్పుడు ఏ రోజు ప్రేమించలేదు.
వీడిని ప్రేమించలేదు, వాడినే వాడినే ప్రేమించానని చెప్తుంది.
ప్రేమించ ఆ!
మళ్ళీ వచ్చి చెప్తుంది కదా, నేను చెడిపోయినా కానీ నీతోనే ప్రేమించాను, వాడితో ఏదో ఒక క్షణం అట్ట అయింది తప్ప నేను ప్రేమించాను, నువ్వు నాకు కావాలంటాను, వీడు కాదంటాడు.
ప్రేమించాను అంతే. అవును. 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 మామూలుగా రియాలిటీలో మీరు చెప్పేదేంటి?
రియాలిటీలో నేను చెప్పేది వాళ్ళు ఇంకెందుకు అయిపోయింది వాడితో కానీ అయిపోయిందని వర్గీకరణం లాగా ఈ సెక్షన్ అయిపోయింది ఆ సెక్షన్కి వెళ్దాం అనే ఫీలింగ్
ఆ! లేదు మరీ అంటే ప్రేమలు జెన్యూన్‌గానే ఉన్నాయి సార్ యాక్చువల్లీ. దాంట్లో అయితే ఏది లేదు.
ఉంటాయి. ఉన్న కథలు చాలా ఉన్నాయి, మనకు తెలిసిన కథలు ఇవి, మనకు తెలియని కథలు ఇవి, నువ్వు చెప్పి మనకు తెలియని కథలు, తెలియని కథలు కాదు అవి బయటికి రావు అంతకంటే ఏం లేదు.
ఉంటాయి. హ్మ్. <chuckles> అవును. అవును.
బయటకు వచ్చినా ఇంకో రకంగా వస్తాయి, అదే ఇట్లాగే రావాలి అనే రూల్ ఏం లేదు కదా, రకరకాలుగా వస్తాయి.
వస్తాయి. అదేనా లేదు. హ్మ్.
మళ్ళీ కొత్త కథలు ఏం చెప్తున్నాం ఈసారి, ఏం చెప్పదలుచుకుందాం?
ఇప్పుడు 2 సినిమాలు అనౌన్స్ చేశాం సార్ యాక్చువల్లీ. ఒకటి ఆనంద్ వైష్ణవి సేమ్ కాంబినేషన్‌లో ఒకటి. తర్వాత హారిక అలేఖ్య అని మన ఇంకో సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ తను, సంతోష్ శోభన్ వాళ్ళిద్దరితో కలిపి ఒకటి. 2 ప్రేమ కథలే. ఒకటి బేబీ ఆన్ ప్రొడక్షన్‌లో దాంట్లో రాసుకున్నాను. సో, ఆనంద్‌కి విపరీతంగా నచ్చిందనమాట ఆ టైంలో. సో, ఫాలో అప్ ఫిల్మ్‌గా ఇప్పుడు చేసిన 'గమ్ గమ్ గణేష' రిలీజ్ తర్వాత ఉంటాయి కదా నాకు కూడా అన్నట్టుగా తీసుకున్నా. 2 బెస్ట్ లవ్ స్టోరీస్ సార్. చాలా కాన్ఫిడెంట్‌గా ఉన్నాను.
ఇప్పుడు మన తెలుగు సినిమాల్లో మనం తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా సాధ్యమైనంత వరకు హిందీ వాళ్ళకి బాంబే వీళ్ళు ఎత్తుక్కుంటూ వస్తాం. Because మీ హృదయకాలేయంలో కన్నడ అనుకుంటా అమ్మాయి.
అమ్మాయి తెలుగు, కన్నడ.
తెలుగు అమ్మాయి. సో అసలు వీళ్ళు ఎట్లా మీరు తెలుగు వాళ్ళనే పెట్టి ఎలా తీద్దాం అనుకుంటున్నారు? ఎందుకు బాంబే వాళ్ళకి వెళ్ళట్లేదు? మీరు వెళ్ళలేదా, లేకపోతే అక్కడ దొరక వీళ్ళే దొరికారు బెటర్ అనుకున్నారు?
ఫస్ట్ సినిమాకి దొరకలేదు సార్. అంటే సంపు పక్కన చేయడానికి ఎవరు ఒప్పుకోలేదు. కానీ అమ్మాయి తెలుగు అమ్మాయి. తర్వాత ఇంకా తర్వాత నుంచి తెలుగు దీంట్లో వెళ్ళాను సార్. అంటే ఫస్ట్ అసలు ఆప్షన్స్ తక్కువ ఉంటాయి సార్ మనకి, అందుకనే వెళ్తారేమో. అంటే తెలుగు అమ్మాయిలు గట్టిగా చూస్తే ఒక 20 మంది ఉంటారు, 20-25 మంది అంతే. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత హ్యూజ్ నెంబర్ బయటకు వస్తుంది. కానీ ఫస్ట్ నేను చెప్పేది ముందు నేను డైలాగ్ బేస్డ్ సినిమాలు రాస్తాను సార్. డైలాగులే మెయిన్ అన్నట్టుగా సినిమాలు ఉంటాయి. దానికి డబ్బింగ్తో అచీవ్ చేయటం అనేది ఇంపాసిబుల్. అసలు సీన్ బాగా వచ్చిందా లేదా మానిటర్లో వాళ్ళు ఏదో లాంగ్వేజ్లో మాట్లాడుతుంటే అసలు నాకు ఎక్కదు ముందు చూడడానికే అసలు. సో ఖచ్చితంగా డైలాగు మాట్లాడగలిగి మనం చెప్పే ఫీల్ అర్థం చేసుకోగలిగే వాళ్ళు ఇంకా తెలుగు వాళ్ళే కాబట్టి మ్యాక్సిమం తెలుగు వచ్చిన వాళ్ళతోనే వర్క్ చేయడానికి చేస్తాను. తనే కాదు, ఇంకో ఉన్న వాళ్ళ ప్రతి టెక్నీషియన్స్ ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళతోనే ఉండాలనేది థింగ్ అనమాట.
సో తెలుగు వాళ్ళు బాగానే ఉంటున్నారు మనకి, అండ్ సక్సెస్ఫుల్ అన్ని సినిమాలు సక్సెస్ఫుల్ సినిమాలే చేసావు కాబట్టి.
అవును.
బట్ మరి మిగతా ఎందుకు వేరే వాళ్ళు ఎందుకు తెలుగు వాళ్ళని ట్రై చేయట్లేదని మేము జనరల్గా అడుగుతున్నాం. మనకి దాని మీద కామెంట్ కాదు.
ఏమో సార్, నాకు కూడా దీనికి ఆ లాజిక్ అర్థం కాదు. ఎందుకు వీళ్ళు, నేను బేబీ తర్వాత కూడా నేను వేరే ప్రాజెక్ట్స్లో చూస్తున్నాను కదా, ఎంతో కొంత ఇది నిర్లక్ష్యం అయితే ఉంది. తెలుగు అమ్మాయిల కంటే కూడా ముందు ఫస్ట్ వెతకటమే బెంగళూరు, మలయాళీసు,
మలయాళం, హిందీ, బాంబే.
బాంబే, ఈ మూడిట్లో వెళ్తారు. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా వాళ్ళ దగ్గరకు వస్తాయి. రీజన్ అయితే తెలియదు. కొంతమందికి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకైతే ఇస్తారు కదా, మాకెందుకు ఇవ్వరని అదే ఫెసిలిటీలు అడిగే తెలుగు అమ్మాయిలు కూడా ఉన్నారు అక్కడ.
క్యాష్ ఇస్తామని కానీ ఫెసిలిటీస్ దగ్గరికి వెళ్ళిపోతారు పెర్ఫార్మెన్స్ గురించి కంటే దాని గురించి ఎక్కువ మాట్లాడు.
వెళ్ళిపోతారు ఇమీడియట్గా. అంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఎంత రెమ్యూనరేషన్ ఇస్తామో మాకు అంతే ఇవ్వాలి. ఫ్లైట్ టికెట్లు అడిగితే వీళ్ళు ఫ్లైట్ టికెట్లు, స్టే, ఇవన్నీ ఉన్నాయి. రీజన్ అయితే నాకు తెలియదు సార్. ఇప్పుడు నేను వైష్ణవితో వర్క్ చేశాను కదా, ఎంత అంటే 30-40 టేకులు కూడా ఎక్స్ప్రెషన్ గురించి తీసుకునేవాళ్ళు. ఆ అమ్మాయి ఇది. సో నేను ఒక అరగంట నేను మాట్లాడితే ఒక టేక్ గురించి అమ్మాయి వింటది, అర్థం చేసుకుంటుంది. వేరే వాళ్ళతో అసలు నాకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది కదా సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.